ఎవరున్నారు? ఏ బామది,
ఎవరు?
అరే నేనురా, కొంచెం అర్జెంట్ తలుపు తీరా.
అర్జెంట్ అయితే ఆపుకో బావా, నేను ఇప్పుడు అప్పుడే రాలేను, ఫుల్ బిజీగా ఉన్నా.
ఓడి అమ్మ భలే తయారయ్యారా మీరు. ఒరే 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 నువ్వేనా చెప్పరా, కొంచెం అర్జెంట్ నాకు.
డబ్బులు ఇస్తున్నాం కదండి, బాత్రూంలో ఆ మాత్రం సేపు ఉండకూడదా?
డబ్బులా? డబ్బులు అంటాడు ఏంటిడు? ఓసే ఈడేంటే డబ్బులు ఇచ్చే డబ్బులు ఇచ్చాను అంటున్నాడు.
అదేనండి, మన రాఖీ కట్టినప్పుడు డబ్బులు ఇచ్చాడని చెప్పాను కదా, దాని గురించి అయి ఉంటుంది.
ఒకే కారణం ఎన్నిసార్లు చెప్తారు? అయినా నువ్వేంట్రా మీ తాత ఆస్తి ఏదో ఇచ్చినట్టుగా డబ్బులు ఇచ్చా డబ్బులు ఇచ్చాను అంటున్నావు. మహా అయితే రాఖీ కడితే ఎంత ఇచ్చుంటావు? యాభై రూపాయలు ఇచ్చుంటావు. ఏదో ఆస్తులు దానం చేసినట్టు మాట్లాడుతున్నావు. ముందు రమ్మని చెప్పు.
ఏ ఏంటి బావ సోది,
ఎంతసేపు రా?
మరీ అర్జెంట్ అనుకుంటా. హాస్టల్ వాష్రూమ్లో కూడా ఇలా తలుపులు తట్టి ఎవరు బయటికి పిలవరు తెలుసా అక్క?
హాస్టల్ వాష్రూమ్స్ కూడా ఇంత నీట్గా ఉండవు, అది గుర్తుపెట్టుకోండి.
ఇంకెన్ని రోజులు ఉంటారే వాళ్ళు మన ఇంట్లో?
ఇంకా నెల రోజులే.
నెల రోజులా? నెల రోజులు మన ఇంట్లో చుట్టాలు ఉంటారంటే నువ్వు ఒప్పుకున్నావా? ఏ జన్మలో చేసుకున్న పుణ్యం ఏంటాలు.
సర్లేండి.
నాకు డౌటే, ఇందులో నీ పీనాస్ ప్లాన్లు ఏం లేవు కదా?
అదేంటండి అలా మాట్లాడతారు? ఏదో మా పెద్దనాన్న ఉంచుకోమన్నాడని ఒక నెల రోజులు ఉంచుకుంటున్నా, దానికే అంత అనుమానించాలా? చిచ్చి, పదండి.
చేసే పనులకి చెప్పే మాటలకు పొంతన ఉండట్లేదు. వీలేంటి ఇలా ఆక్రమించారు? ఒరే రే, అరే లేకండ్రా, నాకు ఈ రూమ్ అలవాటు, మీరు ఆ రూమ్లోకి వెళ్ళి పడుకోండిరా.
అబ్బా, ఏంటండి ఇది? డబ్బులు ఇచ్చాం, భోజనం సరిగ్గా లేదు, బాత్రూంలో కూర్చోనీరు, ఆఖరికి నిద్ర కూడా సరిగ్గా పోనీరా.
వీడు మాట్లాడుతున్నా రాఖీ డబ్బుల గురించేనా?
అవునండి, దాని గురించే మాట్లాడుతున్నాడు.
ఒరే నీకెన్నిసార్లు చెప్పాలరా, తొక్కలో యాభై రూపాయల కోసం డబ్బులు ఇచ్చా డబ్బులు ఇచ్చాను ఏదో అమ్మాని ఇలా మాట్లాడుతున్నావు. ఇంకోసారి డబ్బులు ఇచ్చానండి నీ
పోన్లేండి పోన్లేండి, అతిథులు కదా, ఇవి ఒక్క రోజుకి మర్యాద చేద్దాం. మనం ఈ ఒక్క రోజుకి ఆ రూమ్లో పడుకుందాం, సరేనా?
పద.
పదండి
యాభై అన్నా అంటే పేక్ కోస్తాను.
పదండి. ఏమైందండి అలా చూస్తున్నారు?
ఏం లేదే, నీ పిసిని గుడితనానికి ఈ నెల రోజులు ఇంట్లో ఉండడానికి ఎక్కడ సింక్ లేదే.
అంటే ఏంటి, వాళ్ళ దగ్గర హాస్టల్ ఫీజు తీసుకొని హాస్టల్ బదులు మన ఇంట్లో ఉంచుకున్న డబ్బులు నేను దొబ్బేస్తున్నాను అనుకుంటున్నారా?
ఈ పాయింట్ ఏదో కరెక్ట్ సింక్ అవుతున్నట్టుందే.
చిచి, ఏమనుకుంటున్నారండి నా గురించి? నేను జాగ్రత్త పరురాలనే గాని మరి కక్కుర్తిదాన్ని కాదు. పడుకోండి.
ఏమండి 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 లేవండి,
ఏంటే?
వాళ్ళు కనిపించట్లేదు.
ఎవరే మీ తమ్ముళ్ళా?
అవునండి, పారిపోయినట్టున్నారు.
మరి నువ్వు పెట్టి నీరు కూర తిన్నాక పారిపోక ఇక్కడే ఉంటారా? నాకంటే ఆప్షన్ లేదులే గాని.
అయ్యో, వాళ్ళతో పాటు కొన్ని సామాన్లు, నా నగలు కూడా పోయాయండి.
అర్జెంటుగా మీ పెద్దనాన్నకి ఫోన్ చేసి చెప్పు మీ తమ్ముళ్ళు ఇలా చేశారని. ఆ ఎక్స్ప్రెషన్ ఏంటే? కొంప తీసి రాత్రి చెప్పిన హాస్టలు ఫీజు దానికి సింకా? ఇంతకీ వాళ్ళెవరే?
వీధిలో వాళ్ళు కూడా ఫోన్ చేశారండి. నాలుగైదు ఇళ్లలో దొంగతనం కూడా జరిగిందంట. అది కూడా వీళ్ళేనేమో.